GHMC general body మీటింగ్కు విచ్చేసిన గౌరవ సభ్యులకు, ఎక్స్ అఫీషియో మెంబర్స్కి, కమిషనర్ గారికి, ఆర్వి కర్ణన్ గారికి, అడిషనల్ అండ్ జోనల్ కమిషనర్స్కి, ఆయా విభాగాల హెచ్ఓడీలకు, మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను. It's okay. Pakistan టెర్రరిస్టులు పహల్గాంలో కిరాతకంగా చేసిన ఉగ్రవాద దాడిలో మరియు గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనల్లో మరణించిన వారికి గౌరవార్థం సంతాపం తెలుపుతూ అందరూ నిలబడి 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను.
చెప్పండి రాధా గారు.
నా తోటి కార్పొరేటర్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే భారతదేశంలో ఒక చీకటి కోణం మనం అందరం మొన్న చూసినాం, ఒకరోజు పహల్గామాలో వారి కుటుంబం అంతా సంతోషంగా గడపడానికి వెళ్ళి వారి కుటుంబాల ముందు మహిళలు ఏదైతే వారి జీవితాన్ని కోల్పోయినరో మనకందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు జరిగిన సంఘటనకు మళ్ళీ ఒకసారి మన భారతీయులందరం కూడా ఒక్క తాటి మీదకి వచ్చి దీన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. దీని మీద మన భారతదేశం ఒక ప్రధానమంత్రి గారు దీన్ని ఖండిస్తూ ఆపరేషన్ సింధుని నిర్వహించి ఏదైతే మహిళలు వారి అన్ని జీవితాన్ని కోల్పోవడం జరిగింది. దాని మీద సింధు ఉగ్రవాదుల శిబిరాలని, ఎందుకంటే ఎక్కడ పౌరులను నష్టం జరగకుండా ఉగ్రవాదాన్ని అణిచివేయాలనే ముఖ్య ఉద్దేశంతో 9 స్థావరాల మీద మనం దాడి చేయడం జరిగింది. ఏదైతే దానికి మనం సమాధానం చెప్పడం జరిగింది. అదేవిధంగా మన చార్మినార్లో జరిగిన సంఘటన, అగ్ని ప్రమాదం జరిగి 17 మంది మృతి చెందడం జరిగింది. పోయిన సమ్మర్లో సికింద్రాబాద్లో కూడా ఒక కాంప్లెక్స్లో ఇదే సంఘటన జరిగింది. మళ్ళీ మొన్న జరగడం జరిగింది. ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరిగి కుటుంబాలు ప్రాణ నష్టం జరగకుండా మనం ఒకసారి చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు MAYOR గారికి ధన్యవాదాలు.
Madam. Thank you madam. పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని కూడా మరి కల్పించినటువంటి సంఘటన. ప్రధానంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వెళ్ళాలని కుటుంబ సభ్యులు హాలిడేస్లో వివిధ ప్రాంతాలు ఎంచుకొని మన కాశ్మీర్లో మరి మంచి వాతావరణం ఉంటుంది, మనం ఎక్కడో యూరోపియన్ కంట్రీస్ కంటే కాశ్మీర్ ఇంకా బాగుంటుంది అన్నటువంటి ఆలోచనతో నీ కుటుంబాలతో వెళ్తే అక్కడ జరిగినటువంటి సంఘటన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీని, ప్రతి మరి పౌరుని కూడా ఎంతో బాధకు గురి చేసింది. దానికి కేంద్ర ప్రభుత్వము తీసుకున్నటువంటి సంఘటన ఆపరేషన్ సింధూర్కి ప్రపంచమంతా, భారతదేశం అంతా మనం హర్షం వ్యక్తం చేశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 2 సార్లు ఇక్కడ తిరంగా ర్యాలీని నిర్వహించి సంఘీభావం కేంద్ర ప్రభుత్వానికి, భారతదేశం మీదికి ఎలాంటి ఉగ్రవాద పార్టీలకు అతీతంగా స్పందించి, కానీ జరిగినటువంటి సంఘటన విషయంలో ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఇంకా దాన్ని నివృత్తి చేసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ప్రధానంగా ముఖ్యమంత్రి గారు వెనువెంటనే దీని మీద ఒక సబ్ కమిటీని, పార్టీ యొక్క కేబినెట్ మీటింగ్ని ఏర్పాటు చేసి కేబినెట్లో చర్చించి మనం కూడా ఎలాగ దీనికి అప్రమత్తంగా ఉండాలి, మన ఉన్నటువంటి విభాగాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇంటెలిజెన్సీని కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని కూడా అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి ఎక్కడెక్కడైతే ఇలాంటి ఉగ్రశక్తులు ఉన్నాయో వారు అందరూ కూడా మరి పోకటి వేళ్లతో తీసి పారేయాలన్నటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చేశారు. కాబట్టి దీని సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి సంఘటన విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇంకా కఠినంగా వివరించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రోజు మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం, చాలా మందికి ఇక్కడ ఉగ్రవాదులతో కనెక్షన్స్ ఉన్నాయని ఇప్పటికే కాశ్మీర్లో చాలా మందిని కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా చేసినప్పుడే ఈ దేశం సుస్థిపరంగా ఉంటుంది, భారతదేశం ఇంకా ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పినట్టుగా మన ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంగా ఈ రాష్ట్రాన్ని 3 ట్రిలియన్గా చేయాలని ఏదైతే భావన ఆయనకుందో దాన్ని పూర్తి చేయాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు మొత్తంగా పూర్వ నేలమట్టం అవసరం ఉంది. కాబట్టి ఆ సంఘటన చనిపోయినటువంటి కుటుంబాలకి, అదేవిధంగా గుల్దారోజులో జరిగినటువంటి సంఘటన కుటుంబాలకి నేను మరి భగవంతుడు వాళ్ళకి ఆత్మశాంతి కలిగించాలని, వారి యొక్క కుటుంబాలకి మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుల్దారాజ్.
पहलगाम आतंकी हमले में मरने वाले उन 27 शहीदों को मजलिस इत्तेहादुल मुस्लिमीन की क़ियादत की जानिब से श्रद्धांजलि अर्पित की गई और उसके साथ साथ इस बुज़दिलाना हमले और दहशतगर्दाना वाक़ये का सख्त नोट लेते हुए मरकज़ी हुकूमत के हर फैसले में अपने आप को बैरिस्टर असदुद्दीन ओवैसी साहब सदर कुल हिंद मजलिस इत्तेहादुल मुस्लिमीन आगे बढ़कर इसका सख्त एहतजाज किया और पाकिस्तान के ख़िलाफ़ सबसे ज़्यादा सख्त लहजे में इंतबा देने वाली शख्सियत का नाम बैरिस्टर असदुद्दीन ओवैसी।
हम ऐसे किसी भी दहशतगर्दाना हमले की हमेशा से मजम्मत करते आए हैं। आज भी हम इस हमले की मजम्मत करते हैं और उन ख़ातिनों को मरकज़ी हुकूमत की जानिब से जो भी सज़ाएँ दी जाएंगी उसके लिए मजलिस इत्तेहादुल मुस्लिमीन शाना बशाना हुकूमत के साथ खड़ी है। दूसरा, गुलजार हाउस का वाक़या वाकई एक बहुत बड़ा सानिहा है कि 17 जाने मासूम बच्चे भी उसमें शहीद हुए हैं। तो मैं सिर्फ इतना कहूँगा कि हुकूमत इस तरफ खुसूसी तवज्जो दी जाए और बिलखुसूस फायर सर्विस पर ज़्यादा तवज्जो दिए जाने की ज़रूरत है ताकि आए दिन ऐसे वाक़यात होने ना पाए।
అందరికీ నమస్కారం. అధికారులకి, సహచర కార్పొరేటర్లకి, MAYOR గారికి ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా జరిగిన చర్యలు హర్షిస్తూ కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో పార్టీలకు అతీతంగా ప్రజలందరూ ఒక్క తాటి మీదకి వచ్చి సపోర్ట్ చేయడం చాలా గర్వకారణం. ఇట్లాంటి సంఘటనలు మరి ఎక్కడ జరగకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే కేంద్రంలో ఇంటెలిజెన్స్ వైఫల్యం లోపం ఉంది కాబట్టే ఇలాంటి సంఘటనలు జరిగినాయి. ఇక ముందు కూడా ఇట్లాంటివి జరగకుండా టూరిస్ట్ ప్రాంతాలే కానివ్వండి, ఇంకా ఇతర ప్రాంతాలు మనం రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్గా సెంట్రల్ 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 అన్న సెంట్రల్ మాట్లాడే మొత్తం ఓవరాల్ గా అరే మాట్లాడేది కూడా నువ్వు పూర్తిగా వినాలి కదా అన్న, పూర్తిగా మాట్లాడేది వినాలి కదా, మధ్యలో నుంచి ఎందుకు వస్తావు?
మధు గారు, మధు గారు, మధు గారు, నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు,
ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు అన్నారు కదా, ఓవరాల్ గా చెప్తున్నా నేను.
మధు గారు,
ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉంది కాబట్టి, ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉంది కాబట్టి ఇట్లా జరిగింది.
మధు గారు,
ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉంది.
మధు గారు, మధు గారు, కూర్చోండి, కూర్చోండి. ఇది మనం సంతాపం ఓకే, సిట్ డౌన్.
విమర్శ
సరే సరే, కూర్చోండి, నేను చెప్తాను, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఎస్, ఆ బయట చేయ. No no, you sit down. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. అందరు మాట్లాడినప్పుడు మీరు కూడా.
అప్రిషియేట్ చేస్తూ జరిగిన లోపాలు మళ్ళీ జరగకుండా ఉండాలి, ఇట్లాంటివి జరగకుండా చూడాలనే చెప్తున్నా.
యా,
నువ్వెందుకన్నా ప్రతిసారి లేస్తావు?
సురేఖ గారు, సురేఖ గారు, అందరు ఒక్కసారి మాట్లాడితే వినిపిస్తుందా?
ఆగరాదు. నేను సంఘీభావన తెలుపుతున్నా కదా, సంఘీభావననే చెప్తున్నా కదా, సంఘీభావననే తెలుపుతున్నా.
Will they understand? Will she understand? కూర్చోండి అమ్మా, కూర్చోండి.
నిన్నేమనలే నేను, జరిగిన విషయాలు మాట్లాడుతున్నాం అంతే.
మధు గారు, మధు గారు, it's okay, she'll correct herself, she'll correct herself.
Intelligence లోపం ఉంది కాబట్టి ఇట్లాంటివి జరుగుతున్నాయి. డెఫినెట్ గా దాన్ని సవరించుకోవాలి. మళ్ళీ నేనేం క్రిటిసైజ్
సంతాపంకి కూడా you don't have to make a controversy out. సంతాపం మాట్లాడు, ఎస్, మాట్లాడు.
చేస్తలేను MAYOR గారు, క్రిటిసైజ్ చేయట్లేదు, జరిగిన విషయాలే చెప్తున్నాను. దాంట్లో
నువ్వెందుకు లేస్తున్నావు? నిన్నేం గెలుపుతలేను, నిన్నేం గెలుపుతలేను, నిన్నేం గెలుపుతలేను. నువ్వు కూర్చో. ప్రతిసారి లేవకు, ప్రతిసారి లేవకు, కూర్చో. ప్రతిసారి లేవకు. నేనే సంఘీభావనే తెలుపుతున్నా, సంఘీభావనే తెలుపుతున్నా, సంఘీభావనే తెలుపుతున్నా.
హేమ గారు, హేమ గారు, హేమ గారు,
నువ్వు కూర్చో అన్న, నువ్వు కూర్చో. ప్రతిసారి లేవకు, నువ్వు కూర్చో.
హేమ గారు, మీరు కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
క్లోజ్ చేస్తాను.
ఇగో ఇట్లా సబ్జెక్ట్ మీరు డైవర్ట్ చేసుకుని మీరు సంతాపం, నో సంతాపం తెలియజేయడం లోపల కూడా మీరు కొట్లాడుకోవడము, కెలుక్కోవడము అనడం ఏంటండి?
మా పార్టీ తరఫున
కూర్చోండి, it's okay, కూర్చోండి. మీరు కూర్చుంటే మీరు మాట్లాడినప్పుడు అందరు కూడా రెస్పెక్ట్ ఇచ్చిండ్రు. ప్లీజ్ రాధా గారు, మీరు no, I will not let you speak. No no, మీరు కూర్చోండి. హేమ గారు కంటిన్యూ చేయండి. నో, సిట్ డౌన్.
జరిగిన సంఘటన వారికి ఏదైతే జరిగిన ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను.
రాధా గారు మీరు కూర్చోవాలి. రాధా గారు ఓకే, నో, మీరు కూర్చోండి.
అట్లాగే ఇట్లాంటివి
మధు గారు మీరు కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. రాధా గారు, nobody disturb you when you are speaking, please అది చేయకండి. హేమ గారు, నో కాంట్రవర్సీ, ఇది సంతాపము అందరికి తెలియజేస్తున్నాం కాబట్టి please try to be where you have to be.
ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఏదైతే మా పార్టీ తరఫున జరిగిన ఇన్సిడెంట్ కి వారికి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము.
Yes, చెప్పాను కదా, చెప్పాను కదా, చెప్పాను కదా.
అండ్ రీసెంట్ గా జరిగిన ఫైర్ యాక్సిడెంట్ లో కూడా చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మా పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మరీ ఫర్దర్ గా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కాకుండా చూసుకోవాలి. మనం అందరం అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్రాలే కానివ్వండి, దేశ భద్రత మనందరి బాధ్యత కాబట్టి మనం కూడా అప్రమత్తంగా ఉండి ఇట్లాంటివి కాకుండా చూడాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. సో నేను ఇక్కడ ఎవరిని విమర్శిస్తలేనండి, డిస్కస్ చేసిన విషయాలే మాట్లాడుతున్నాను.
Thank you, thank you, thank you, thank you, thank you.
ప్రతిదానికి మధ్యలో లేచి మాట్లాడడం correct.
ఒక్కరే అండి, ఒకటే party. No, we cannot give. No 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 no, sorry sorry, కూర్చోండి. Press, we will not discuss about that. That is not anything. Sit down. I said sit down. I said sit down. No, what is that? అదేంటండి? ఒక్క నిమిషం నన్ను మాట్లాడిస్తారా? ఒక సెకండ్ మాట్లాడిస్తారా? ఎస్, బాబా వస్తాడు. This is the house, let me talk please. అందరు కూర్చోండి. ఇఫ్ మీరు కూర్చోండి, you don't have to. మీరు వాయిస్ రేజ్ చేయకండి. Don't raise your voice on the chair. Sit down, sit down. నేను ఒకటి చెప్తున్నాను, ఈ రోజు yes, very sad incident happen. ఏంటి బెదిరిస్తున్నావు? ఏంటి బెదిరిస్తున్నావు? ఏంటి? Sit down. నేను ఒక్క నిమిషం నేను మాట్లాడతాను, ఈ ఇష్యూ మీద మాట్లాడతాను. ఒక సెకండ్, ఒక్క second, I will speak about this issue. ఈ రోజు నిజంగా వెరీ సాడ్. ఆ పర్సన్ ఇవాళ సూసైడ్ చేసుకుని చనిపోవడం చాలా బాధాకరం. కానీ ఈ రోజు నా మాట వింటారా? నా మాట వింటారా? ఈ రోజు ఆ పర్సన్ ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో చాలా బాధాకరం. అయితే అయితే వినండి, అయితే ఈ రోజు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. పోలీస్ దాంట్లోపల ఎఫ్ఐఆర్ ఉంది. సో ఎఫ్ఐఆర్ ఉన్నంత మాత్రాన వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నారు. We will not ఎట్టు పరిస్థితి లోపల కాంగ్రెస్ పార్టీ కానీ ఎవ్వరు కూడా ఒకవేళ law will take its turn, right? Law ఒకటి అంది, దానిపైన అయితే మీకు నమ్మకం ఉందనుకుంటా. మేము ఎవ్వరం కూడా అడ్డు రావట్లేదు. ఇవాళ బాబాని ఇక్కడి నుంచి తీసుకెళ్ళినా మేమేం అడ్డుకోం కదా. Law will take its turn. మీరందరు no no no, FIR has been filed, FIR has been filed. No evidence has been found yet. Please sit down, please sit down. No evidence. No, no, you cannot. There is no evidence. Evidence, no, no. Ego, first of all, if people, Anna is a lawyer, let him speak for 1 minute. I'll let Anna speak. He will speak for a minute. Please sit down. He's a lawyer. He's a noted lawyer. Let him speak on this issue. I will let the lawyer speak on this issue. Sit down. Anna, మీరు ప్లీజ్ మాట్లాడండి. I will let the lawyer speak on this issue. కూర్చోండి, కూర్చో, అందరూ కూడా కూర్చోవాలి. హలో, కూర్చోండి. అరే let our MP గారు speak on this. Let MP గారు స్పీక్ ఆన్ this. నువ్వు ఊరికే, మీరు ఊరికేనా కూర్చోండి. నో నో, ఒక్కసారి ఇస్తాను, కూర్చో కూర్చో కూర్చోండి అన్న, మీరు మాట్లాడు.
MAYOR గారు నమస్కారం.
ఎక్స్ అఫీషియో మెంబర్, ఒక సీనియర్ మెంబర్ వెంకటేష్ ఒక సీనియర్ మెంబర్ ఇక్కడ నుంచి మాట్లాడుతున్నారు. ఆయన లాయర్ కూడా. Let him speak. మీ సభ్యులందరూ ఎట్లా కూర్చున్నారు కామ్గా? నో, కూర్చో అన్న, చెప్పండి, మీరు మాట్లాడండి.
MAYOR గారు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సో టిఆర్ఎస్ కార్పొరేటర్లు చేసినటువంటి కన్సర్న్, ఒక కార్పొరేటర్ గారి వల్ల ఒక నిండు ప్రాణం బలైంది అనేటువంటి ఆరోపణ ఏదైతే వచ్చిందో ఆ ఆరోపణ మీద రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. కార్పొరేటర్లు ఎప్పుడు అభ్యంతరం తెలియజేయాలంటే ఒకవేళ ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ కార్పొరేటర్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తే మనం జెన్యున్ గా ఆ కార్పొరేటర్ మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేయడంలో irrespective of the parties I support them. But ఆ జరిగిన సంఘటనలో నేను కూడా దినపత్రికలలో చదివిన సమాచారం మేరకు వారి మీద ఎఫ్ఐఆర్ నమోదైనట్టు, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టు దినపత్రికలలో చూడడం జరిగింది. సో ఇక్కడ ఉన్న వారొక్కరి మీదనే కాదు, నా మీద, చాలా మంది మీద తెలంగాణ ఉద్యమంతో మొదలుకుంటే అనేక రకాలైనటువంటి ఆరోపణలతోటి అనేక మంది గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఎంపీలు అందరి మీద ఎఫ్ఐఆర్లు నమోదై ఉంటాయి. దాని అర్థము ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ నమోదు. భారత రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎఫ్ఐఆర్ నమోదు చేయంగానే ఉరిదీయాలని చెప్పలేదు. అట్లా ఉరిదీయాలని అంటే తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని అందరినీ చాలాసార్లు ఉరిదీయాల్సి ఉండే. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం FIR register అయింది.
Don't talk in between. Don't.
MAYOR గారు, ఎఫ్ఐఆర్ నమోదైంది, పోలీసు వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. Let the investigation be completed. అది నేను మీ తరఫున మాట్లాడినా, వారి తరఫున మాట్లాడినా, ఎవరి తరఫున మాట్లాడినా, బీయింగ్ అన్ అడ్వకేట్ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే, మీ దగ్గర ఉన్న చాలా మంది ఎమ్మెల్యేలు కూడా అడ్వకేట్స్ ఉన్నారు, వారిని తీసుకొని వెళ్ళి కన్సర్న్ ఎస్హెచ్ఓ గారికి ఆధారాలు సబ్మిట్ చేయండి. మీ దగ్గర అడ్వకేట్లు తక్కువ ఉంటే నాలాంటి అడ్వకేట్ని రమ్మంటే, irrespective of parties, as an advocate definitely I represent your case in before the SHO. Thank you for giving me an opportunity.
I hope you understand, because he's a senior most ఒక అడ్వకేటే కాదు, ఒక ఎక్స్ అఫీషియో మెంబర్. తెలవకుండా అంత క్లియర్ గా ఒక ఎక్స్ అఫీషియో మెంబర్ ఎక్స్ప్లెయిన్ చేశాక ఏదో మీకు తెలిసిన తెలియని మాటలు మాట్లాడద్దు. I will not even encourage people like you. Sit down, sit down. Okay, ప్రస్తుత ప్రజా కూర్చోండి, దేదీప్య కూర్చోండి.